Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫస్ట్ రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో మ్యాచ్ నెంబర్ 50 వచ్చేసి Sunrisers Hyderabad versus Rajasthan Royals. ఇక రాజస్థాన్ రాయల్స్ అయితే మరి అక్కడ టేబుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. 9 మ్యాచ్లో 8 గెలిచి ఒకటే ఓడిపోయారు. ఇక మరోవైపు సన్ రైజర్స్ అయితే మరి అక్కడ టేబుల్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. 9 మ్యాచ్లో 5 గెలిచి 4 అయితే ఓడిపోయారు. ఇక ఆర్ఆర్ అయితే లాస్ట్ మ్యాచ్ గెలిచి వస్తున్నారు. మరి SRH అయితే లాస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తున్నారు. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం జరగబోతుంది ఉప్పల్లో. ఇక్కడ యూజువల్గా చూసుకుని మరి హై స్కోరింగ్ మ్యాచెస్ అయితే మనం చూసినాం ఇంతవరకు అయితే. ఇక్కడ SRH record చూసుకుంటే 54 మ్యాచ్లో 32 గెలిచింది, 21 ఓడిపోయింది, ఒక మ్యాచ్ టై అయింది. ఫస్ట్ బ్యాటింగ్ వేసి 14 సార్లు గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ వేసి 18 సార్లు గెలిచింది. ఇక ఆర్ఆర్ రికార్డు చూసుకుంటే ఇక్కడ మొత్తం 7 మ్యాచ్లో 3 గెలిచింది, 4 అయితే ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ వేసి 1 గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ వేసి 2 గెలిచింది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ రికార్డు చూసుకుంటే ఒకసారి మనం 18 మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 9 గెలిచింది, రాజస్థాన్ రాయల్స్ 9 గెలిచింది. 50-50 ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ఇక టీమ్ విషయానికి అయితే మరి అక్కడ ఫస్ట్ మనం రాజస్థాన్ రాయల్స్ టీం చూసుకుంటే మరి రాజస్థాన్ రాయల్స్ అయితే మరి వాళ్ళకైతే ఎటువంటి ప్రెజర్ అయితే ఉండదు. వాళ్ళు 9 మ్యాచ్లు 8 గెలిచింది, కేవలం ఒక మ్యాచే ఓడిపోయారు. టేబుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఎటువంటి ప్రెజర్ అయితే ఉండదు ఈ మ్యాచ్లో అయితే వాళ్ళకి. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే జైస్వాల్ అండ్ బట్లర్ అయితే బర్లకు దిగుతారు ఓపెనింగ్లో. ఇక బట్లర్ లాస్ట్ మ్యాచ్ కూడా మంచిగా రానిచ్చిండు, 34 కొట్టిండు 18 బాల్లో 188 స్ట్రైక్ రేట్తో 4 ఫోర్లు 2 సిక్స్లు. ఆల్రెడీ ఈ సీజన్లో 2 సెంచరీలు అయితే ఉన్నాయి, దట్టు చేజింగ్లో. ఇక మరోవైపు జైస్వాల్ కూడా మరొక సెంచరీ ఉంది, దట్టు చేజింగ్లోనే. మరి లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా రానిచ్చిండు, 24 కొట్టిండు 18 బాల్లో 3 ఫోర్లు 1 సిక్స్, 133 స్ట్రైక్ రేట్తోని. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా వీరిద్దరు కన్సిస్టెంట్గా రాణిస్తారనేది. ఇక నెంబర్ 3లో సంజు సామ్సన్. సంజు సామ్సన్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు, 71 కొట్టిండు 33 బాల్లో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిండు. దగ్గరుండి మ్యాచ్ని అయితే గెలిపించిందని చెప్పుకోవచ్చు. చివరి దాకా ఉండి 71 కొట్టిండు 33 బాల్లో 7 ఫోర్లు 4 సిక్స్లు 215 స్ట్రైక్ రేట్ ఉంది. దట్టు మళ్ళీ వరల్డ్ కప్ స్క్వాడ్లో కూడా ఉన్నాడు కాబట్టి మంచి పాజిటివ్ నోట్తో అయితే ఈ మ్యాచ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ 4లో రియాన్ పరాగ్. రియాన్ పరాగ్ కూడా లాస్ట్ మ్యాచ్లో మరి కొంచెం అయితే డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు. గత 3-4 మ్యాచ్ నుంచి చూసుకుంటే మరి ఇతని దగ్గర నుంచి అయితే మరి ఆ మంచి నాక్స్ అయితే వస్తలేదు. ఫస్ట్ హాఫ్లో మంచిగా రానిచ్చింది, బట్ సెకండ్ హాఫ్లో మరి లాస్ట్ 3-4 మ్యాచ్ నుంచి చూసుకుంటే మరి ఆ నాక్స్ అయితే వస్తలేవు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 5లో ధ్రువ్ జురేల్ లాస్ట్ మ్యాచ్లో మరి సంజు సామ్సన్తో కలిసి మరి మ్యాచ్ అయితే గెలిపించిన చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి అక్కడ 52 కొట్టిన 34 బాల్లో 5 ఫోర్లు 2 సిక్స్లు 152 స్ట్రైక్ రేట్తోని. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కన్సిస్టెంట్గా రాణిస్తున్నది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో చూసినా మరి మంచి నాకైతే ఆడినా చెప్పుకోవచ్చు. చూడాలి మరి ఆ నాకును ఏ విధంగా కంటిన్యూ చేస్తారనేది. ఇక నెంబర్ 6లో అక్కడ చూసుకుంటే హెట్మేర్. హెట్మేర్ అయితే గత 2 మ్యాచ్లో ఛాన్స్ అయితే రాలేదు బ్యాటింగ్లో. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తారు. అంతకుముందు మ్యాచ్లో మరి మ్యాచెస్ అయితే గెలిపించిండు, లాస్ట్ దాకా ఉండి మంచి ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చిండు మరి అక్కడ రాజస్థాన్ రాయల్స్కి అయితే.
ఇక నెంబర్ 7లో రోవ్మన్ పవల్ రాక మంచి వీళ్ళకైతే మంచి స్ట్రాంగ్ అయితే బ్యాటింగ్ కనబడుతుంది మనకి రోవ్మన్ పవల్ రాక. మరి చూడాలి, మరి రోవ్మన్ పవల్ కూడా లాస్ట్ మ్యాచ్లో అయితే ఛాన్స్ రాలేదు బ్యాటింగ్లో. ఇక నెంబర్ 8లో ఆర్ అశ్విన్. ఆర్ అశ్విన్ కూడా మరి అక్కడ పెద్ద పెద్ద హిట్స్ అయితే కొట్టే ఎబిలిటీ ఉంది. వీళ్ళకి నెంబర్ 8 రాక మంచి సాలిడ్ అండ్ అగ్రెషన్ బ్యాటింగ్ అయితే కనబడుతుంది. అశ్విన్ కూడా లాస్ట్ మ్యాచ్ మరి ముఖ్యంగా బాల్తో అయితే ఒక వికెట్ తీసుకున్నాడు. కొంచెం రన్స్ ఎక్కించినానే ఆ క్రూషియల్ వికెట్ అయితే తీసుకున్నాడు. ఇక నెంబర్ 9లో ట్రెంట్ బోల్ట్. ట్రెంట్ బోల్ట్ కూడా లాస్ట్ మ్యాచ్లో మరి ఒక క్రూషియల్ వికెట్ తీసిండు. కొంచెం రన్స్ ఎక్కించినని క్రూషియల్ వికెట్ తీసిండు. దట్టు ఆ వికెట్లో ఓవర్కి అయితే మరి అక్కడ 10 ఇచ్చిండని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మీరు మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఇక నెంబర్ 10లో ఆవేష్ ఖాన్. ఆవేష్ ఖాన్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో ఒక క్రూషియల్ వికెట్ తీసిండు. మరి 4 ఓవర్లకు 42 రన్లు ఇచ్చిండు 10.5 ఎకనమీతోని. ఇక ఈ సీజన్లో అయితే మరి డీసెంట్గా రాణిస్తారని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా మరి రాణిస్తారనేది. ఇక నెంబర్ 11లో చాహల్. చాహల్ కూడా మరి వరల్డ్ కప్ స్క్వాడ్లో ఉన్నాడు. మంచి పాజిటివ్ నోట్తో అయితే బరిలోకి దిగుతున్నాడు. కానీ లాస్ట్ మ్యాచ్లో కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయింది, వికెట్ కూడా రాలేదు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్ అయితే కనబడుతుంది. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా సందీప్ శర్మ అయితే బరిలోకి దిగుతాడు. సందీప్ శర్మ లాస్ట్ రెండు మ్యాచ్లు చూస్తున్నాం మరి ఏకంగా 7 వికెట్లు తీసిన రెండు మ్యాచ్లు, లాస్ట్ రెండు మ్యాచ్లు. మరి లాస్ట్ మ్యాచ్ కూడా మరి 4 ఓవర్లకు 31 రన్లు ఇచ్చి 2 వికెట్లు తీసుకున్నాడు 7.8 ఎకరంతో. పవర్ ప్లేలో మంచి వికెట్లు ఇస్తున్నాడు, డెత్లో మంచి వికెట్లు ఇస్తున్నాడు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా ఆ పర్ఫార్మెన్స్ అనేది కంటిన్యూ చేస్తారనేది. ఇక ఫైనల్గా వీళ్ళ యొక్క Playing 11 చూసుకుంటే మరి అక్కడ ఓపెనర్స్ జైస్వాల్ అండ్ బట్లర్ అయితే బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ 3లో సంజు సామ్సన్, 4లో రియాన్ పరాగ్, నెంబర్ 5లో ధ్రువ్ జురెల్, నెంబర్ 6లో సిమ్రాన్ హెట్మేర్, నెంబర్ 7లో రోవ్మన్ పవల్, నెంబర్ 8లో రవిచంద్రన్ అశ్విన్, నెంబర్ 9లో ట్రెంట్ బౌల్ట్, నెంబర్ 10లో ఆవేష్ ఖాన్, నెంబర్ 11లో చాహల్, ఇంపాక్ట్ ప్లేయర్గా సందీప్ శర్మ అయితే బరిలోకి దిగుతాడు. ఇక ఓవరాల్ చూసుకుంటే బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని చాలా చాలా పటిష్టంగా సెటిల్డ్ టీమ్ కనబడుతుంది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక మరోవైపు సన్ రైజర్స్ హైదరాబాద్ చూసుకుంటే మరి గత రెండు మ్యాచ్ అయితే ఓడిపోయి వస్తున్నారు. టేబుల్లో 5th ప్లేస్లో ఉన్నారు. 9 మ్యాచ్ 5 గెలిచి 4 అయితే ఓడిపోయారు. మరి చూడాలి మరి చేజింగ్లో అయితే కొన్ని మనకైతే ఇబ్బందులు అయితే కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో అవన్నీ ఏ విధంగా రెక్టిఫై చేసుకుని వచ్చారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ ఓపెనింగ్లో బరిలోకి దిగుతాడు. ఇక ట్రావిస్ హెడ్ గత రెండు మ్యాచ్లో కూడా కొంచెం అయితే డిసప్పాయింట్ చేసిన చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్ కూడా మరి అక్కడ ఒక 6 ఒక 4 కొట్టిండు, వెంటనే అవుట్ అయిండు, మళ్ళీ పెద్ద షాట్ ఆడిపోయి. ఇక అభిషేక్ శర్మ కూడా సేమ్, మరి అక్కడ లాస్ట్ మ్యాచ్ ఒక 6 కొట్టిండు, 4 కొట్టిండు, మళ్ళీ పెద్ద షాట్ ఆడిపోయి అవుట్ అయిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ వీళ్ళిద్దరు ఏ విధంగా రాణిస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక నెంబర్ 3లో గ్లెన్ ఫిలిప్స్ ఆడే అవకాశం ఉంటుంది ఇన్ ప్లేస్ ఆఫ్ ఐడెన్ మార్క్రమ్. ఎందుకంటే మరి మార్క్రమ్ ఈ సీజన్లో 9 మ్యాచ్లో కేవలం 199 రన్స్ మాత్రం స్కోర్ చేసిండు. ఒక 50 ఉంది దానిలో, ఒక 40 మాత్రం ఉంది. ఇక స్ట్రైక్ రేట్ కూడా అంత బాగా అయితే లేదు. మరి లాస్ట్ మ్యాచ్ కూడా 32 కొట్టినప్పుడు కూడా స్ట్రైక్ రేట్ 123 మాత్రం ఉంది. మరి లాస్ట్ వరకు ఉండి అయితే మ్యాచ్ అయితే గెలిపించలేకపోయిండు.
ఇక నెంబర్ 4లో నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి కూడా మరి గత రెండు మ్యాచ్లు చూసుకుంటే మరి కొంచెం డిసప్పాయింట్ అయితే చేసి అని చెప్పుకోవచ్చు. మరి లాస్ట్ మ్యాచ్లో కూడా మరి 15 బాల్లో 15 కొట్టిండు, ఒక 4 కూడా కొట్టలేడు. బౌలింగ్లో ఒక ఓవర్ వేసినప్పుడు కూడా మళ్ళీ అయితే కెప్టెన్ అయితే ఇతనికైతే బౌలింగ్ అయితే తీయలేడు. బట్ ఇతనైతే ఎక్కువ 2-3 ఓవర్లు ట్రై చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉండేది. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 5లో ఎన్రిచ్ క్లాసెన్ కూడా గత రెండు మ్యాచ్లో కొంచెం అయితే మనం అయితే డిసప్పాయింట్ చేస్తున్నా చెప్పుకోవచ్చు. బట్ క్లాసెన్ దగ్గర నుంచి మనకు తెలుసు, ఒక్క ఓవర్లోనే మూమెంట్ అనేది చేంజ్ చేస్తాడు ఏ మ్యాచ్ అయినా అని. కాబట్టి మరి క్లాసెన్ దగ్గర నుంచి ఈ మ్యాచ్ పెద్ద నాకు వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. లాస్ట్ మ్యాచ్ కూడా చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డాడు. బట్ ఈ మ్యాచ్ పెద్ద నాకు వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ 6లో షాబాజ్ అహ్మద్. లాస్ట్ మ్యాచ్లో మనట్టు బౌలింగ్లో అని బ్యాటింగ్లో అనేది పెద్ద అయితే రాణించలేదు. అంతకుముందు మ్యాచ్లో మంచిగా రాణించిండు. అంతకుముందు మ్యాచ్లో కూడా మరి ఒక 50 కొట్టిండు. బట్ లాస్ట్ మ్యాచ్లో కొంచెం డిసప్పాయింట్ చేసిండు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఇక నెంబర్ 7లో అబ్దుల్ సమద్. అబ్దుల్ సమద్ అయితే మరి లాస్ట్ రెండు మ్యాచ్లు చూసుకుంటే మరి ఇతను కూడా చాలా చాలా ఇబ్బంది అయితే పడుతున్నాడు. అంతకుముందు మరి మెరుపు ఇన్నింగ్స్ ఆడిండు, మరి టీంకి అయితే మరి చిన్న చిన్న క్యామియోస్ అయితే ఆడిండు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తారనేది. ఇక నెంబర్ 8లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ గత రెండు మ్యాచ్ చూసుకుంటే మరి చాలా చాలా డిసప్పాయింట్ అయితే చేస్తున్నాడు, ముఖ్యంగా బౌలింగ్లో. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి అక్కడ 4 ఓవర్లకు 49 రన్లు ఇచ్చిండు 12.2 ఎకనంతోని. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ 9లో భువనేశ్వర్ కుమార్ లాస్ట్ మ్యాచ్లో డీసెంట్గా రాణించాలని మనం ఇంకా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇతని దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ అనేది. లాస్ట్ మ్యాచ్లో 4 ఓవర్లు వేసి 38 రన్లు ఇచ్చిన ఒక వికెట్ తీసుకున్నప్పుడు కూడా మనమైతే ఇంకా ఇతని దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం వికెట్లు అనేది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో కొన్ని ఎక్కువ వికెట్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ 10లో మయాంక్ మార్కండే. మరి మయాంక్ మార్కండే లాస్ట్ మ్యాచ్లో మిస్ అయ్యిండు. బట్ ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ప్లేయింగ్ లైన్లో ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లెగ్ స్పిన్నర్స్ అనేది ఏ మ్యాచ్లో అయినా క్రూషల్ వికెట్లే తీస్తారు, ఏ వికెట్లు అయినా అని ఎలాంటి వికెట్లు అయినా అని క్రూషల్ వికెట్లే తీస్తారు. కాబట్టి మరి ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో అయితే ఉంటాడు మయాంక్ మార్కండే. ఇక నెంబర్ 11లో టీ నటరాజన్. నటరాజన్ కూడా లాస్ట్ మ్యాచ్ మరి మంచిగా రాణించని చెప్పుకోవచ్చు. ఒక క్రూషల్ వికెట్ తీసుకున్నాడు, డెత్లో కూడా మంచిగా వేసిండు. మరి కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చినా మరి క్రూషల్ ఓవర్లలో అక్కడ డెత్లో వేస్తాడు కాబట్టి కొంచెం మనమైతే ఎక్స్పెక్ట్ చేస్తాం ఆ రన్స్ అనేది. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ అక్కడ సుబ్రహ్మణ్యానికి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. మరి చూడాలి మరి టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఇక ఫైనల్గా ప్లేయింగ్ 11 ఒకసారి మనం చూసుకుంటే అక్కడ ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ చేస్తే నెంబర్ 3లో గ్లెన్ ఫిలిప్స్, 4లో నితీష్ కుమార్ రెడ్డి, 5లో ఎన్రిచ్ క్లాసెన్, 6లో అబ్దుల్ సమద్, 7లో షాబాజ్ అహ్మద్, 8లో ప్యాట్ కమిన్స్, 9లో భువనేశ్వర్ కుమార్, 10లో మయాంక్ మార్కండే, 11లో నటరాజన్ అండ్ ఇంపాక్ట్ ప్లేయర్ సుబ్రహ్మణ్యానికి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక ఓవరాల్ చూసుకుంటే మన టీం అయితే చాలా చాలా బ్యాలెన్సింగ్ కనబడుతుంది. కానీ మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఎందుకంటే లాస్ట్ రెండు మ్యాచ్ ఓడిపోయి వస్తున్నాడు. ముఖ్యంగా మరి చేజింగ్లో మరి ఏ విధంగా రాణిస్తున్నారు మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. లాస్ట్ రెండు మ్యాచ్లు కూడా చేజింగ్లో ఓడిపోయారు. మరి దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని వచ్చిన అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక మరోవైపు అయితే మన అక్కడ ఆర్ఆర్ అయితే చాలా చాలా స్ట్రాంగ్ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది అండ్ మీ యొక్క ప్లేయింగ్ లైన్ కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి.